అంబేద్కర్ కానీ, బాబు జగజ్జీవన్ రావు గారు కానీ వాళ్ళు నమ్మిన సిద్ధాంతం ఏంటంటే వాళ్ళున్న పొజిషన్స్తో కలుపుకుని రాజ్యాధికారం వచ్చినప్పుడు మాత్రమే దళిత జాతుల ఒక అభివృద్ధిని, చైతన్యాన్ని, మార్పును తీసుకురాగలదని చెప్తాను. ఇప్పుడు కూడా వెనక్కి తిరిగి ఆలోచిస్తే నిజంగా రిజర్వేషన్ అనేది లేకపోతే నేను కూడా డప్పు కొట్టుకుంటూ చెప్పులు కుట్టుకునే దగ్గర ఆగిపోయేవాడిని. ఈ రోజున ఒక ఎమ్మెల్యేగా మీ దగ్గర ఉండి ఇలా మాట్లాడగలుగుతున్నాను, ఈ స్థాయి లేదు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి విదేశాలకు వెళ్ళగలిగాను అంటే ఆ మహనీయులు ఇచ్చిన ఒక రిజర్వేషన్ దానివల్ల. అయితే మేమేం చేస్తున్నామంటే రిజర్వేషన్ ఉపయోగించుకుని ఒక మంచి స్థాయికి వచ్చేసి మేము మళ్ళీ మేము బౌండరీలు వేసుకుంటాం. నేను, నా పిల్లలు, నా కుటుంబం, అంతే చాలు. మా స్టెప్ పెరుగుతుంది తప్ప నేను ఏ ఫలాలైతే పొంది ఈ స్థాయికి వచ్చానో వెనక్కి తిరిగి ఆ జాతి గురించి ఆలోచించట్లేదు. మళ్ళీ ఇలాంటి స్పీచ్లు ఇస్తాం, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీరు పిలుస్తారు, మేము మళ్ళీ ఉత్తేజపడ్డ నాలుగు స్పీచ్లు ఇచ్చేసి వెళ్ళిపోతాం తప్ప వ్యక్తిగతంగా మద్దిపాటి వెంకటరాజు అనే వ్యక్తి ఒక ఎమ్మెల్యే దళిత జాతి కోసం ఏం చేశాడనే ప్రశ్న మీరు కూడా అడగాలి. ఎందుకంటే నాకు ఒక జనరల్ కోటాలో ఎమ్మెల్యే సీట్ రాలే, రిజర్వేషన్ కోటాలో దళితుడు కాబట్టే గోపాలపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేని అయ్యాను. అక్కడుండే నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తూనే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలాంటి దళిత ఎమ్మెల్యేలు ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. మా అందరి మీద గురుతర బాధ్యత ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము ఏ ఏ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నామో ఆ నియోజకవర్గంలో ఉండే అన్ని సామాజిక వర్గ ప్రజల యొక్క బాగోగులు చూస్తూనే మా మీద ఉండే గురుతర బాధ్యత ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ దళితుడికి ఏ అన్యాయం జరిగినా, ఏ అవసరం వచ్చినా ఈ ఇరవై తొమ్మిది మంది ఒకసారి అందరం కూడా ఒక చైతన్యం రావాలి, ఒక ప్రశ్నించే తత్వం రావాలి, మాలో జవాబుదారీతనం పెరగాలి, జాతిలో ఒక మార్పు తీసుకురావాలి. వచ్చే సంవత్సరం కూడా మీటింగ్ పెట్టండి, ఇలాగే పెట్టండి, సుమారు ఇదే సమయానికి పెట్టండి. ఈ సంవత్సరంలో ఏం చేశామనేది ఇక్కడ ఎమ్మెల్యేలతో సహా మమ్మల్ని మేము కూడా ప్రశ్నించుకుంటాం. పోయినసారి వచ్చాం, ఏదో స్పీచ్లు ఇచ్చి వెళ్ళాం, వచ్చే సంవత్సరంకి ఏం చేశారనేది ఒక మాకు కూడా ఒక జవాబుదారితనంగా ఉంటుంది. మీరు ఇలాంటి సమావేశం పెట్టినందుకు నిండు వందనాలు తెలియజేస్తూ thank you.